పల్లెకి హరినామ సంకీర్తనలో భాగంగా ఈరోజు మన ఊరిలో హరినామ సంకీర్తన జరుగుతుంది కాబట్టి భక్తాదులందరూ కూడా శ్రీ సీతారాముల వారి దేవాలయం వద్దకు వచ్చి ఈ హరినామ సంకీర్తనలో పాల్గొని మన జన్మ తరింపజేసుకుందాం. ఎందుకంటే మన హిందూ సోదరులకి మనకి చాలా పురాణాలు ఉన్నాయి. 18 పురాణాలు, 4 వేదాలు, పంచమ వేదమైన మహాభారతాన్ని శ్రీ వేదవ్యాసులు వారు మనకు అందించారు. గురు పౌర్ణమి రోజు మనం వేదవ్యాసులు గురువుగా పూజిస్తూ, అలానే చదువుకున్న విద్యార్థులైతే సరస్వతి అమ్మవారిని పూజించడం మనకు వచ్చిన ఆనవాయితీ. అలా చెప్పుకుంటూ పోతే మనకు ఎన్నో విశేషాలు మరియు యోగులు ఉన్నారు. కానీ మనకు ఆరోగ్యం బాగలేదని ధన్వంతరి మంత్రం ప్రతిరోజు కూడా మనం అనుష్ఠానం చేస్తే, చదివితే ఆరోగ్యం బాగుంటుంది. కనీసం రోజుకి 108 సార్లు ధన్వంతరి మంత్రం చదవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరి శ్రీ అమృత కలశాస్తాయ సర్వమాయ సర్వరోగ నివారణాయ అనేది ఇది ధన్వంతరి మంత్రం అంటారు. ఈ ధన్వంతరి మంత్రం చదివితే ఎటువంటి అనారోగ్యమైనా కూడా మనకి బాగవుతుంది. అలానే పిల్లలు పుట్టకపోతే రామాయణంలో సుందరాకాండలో బాలకాండలో 15-16 సర్గలో 41 శ్లోకాలు ఉంటాయి. అవి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి తర్వాత భగవంతుణ్ణి శ్రీరామచంద్రుని ప్రార్థన చేసుకొని, తండ్రి నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగాలి, లేదు కొడుకు కావాలి, నాకు కొడుకు కావాలి స్వామి అని ఆయన్ని వేడుకొని ఆ 41 శ్లోకం చదువుకొని అలా 21 రోజు చదివిన తర్వాత పాయసం చేసి పిల్లలకి పెడితే పిల్లలు మళ్ళా మీరు ఖచ్చితంగా పుడతారు. కానీ మనం ఇవన్నీ చేయము. అలానే పిల్లలకి మంచి జ్ఞానము, ధైర్యము, బలము రావాలంటే హనుమాన్ చాలీసా చదివించాలి. అలానే వారంలో ఒక్కరోజైనా మన పిల్లలకి భగవద్గీత చదివితే మనం అసలు ఈ శరీరమా లేక ఆత్మ, మనందరిలో ఉండేది కూడా ఒకే ఆత్మ, ఒకే శక్తి. కానీ మనం ఇవి మన గ్రంథాలు చదవక మనం ఎవరో చెప్తే వాళ్ళ మాటలు విని చాలా మన హిందూ సోదరులు కూడా మతం మారుతున్నారు. కానీ బయట దేశాల్లో మీరు యూట్యూబ్లో కొడితే ప్రతి దేశంలో కూడా 5 లక్షల మంది ఒరిజినల్ క్రైస్తవులే హిందూ మతంలోకి వచ్చి హరే రామ హరే కృష్ణ అని భజన చేస్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మీ దగ్గర యూట్యూబ్ ఉంటుంది. ఆ యూట్యూబ్లో ఇస్కాన్ కీర్తనని కొడితే ప్రతి దేశంలో కృష్ణ మందిరం ఉంటుంది. వారందరూ కూడా హరే రామ హరే కృష్ణ అని భజన చేస్తున్నారు. ఇలా మనం ప్రతి సమస్యకు కూడా మన హిందూ పురాణాల్లో దానికి పరిష్కారం ఉంది. కానీ మనకు తెలియదు, మనం చదవము. కాబట్టి దయచేసి హిందువుగా జీవించు, హిందువు అని గర్వించు అని స్వామి వివేకానంద.